శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం రోహిదాస చరిత్రం తెలుసుకుందామండి. పూర్వం గంగానదికి దక్షిణ భాగాన ఒక గ్రామంలో పంచమ కులానికి చెందిన రోహిదాస చాంబారు అనే భగవద్భక్తుడు ఉండేవాడు. అతడు చదువు లేకపోయినా భగవద్గీతలో చెప్పిన విధంగా డంబం లేకపోవుట, అసత్యం ఆడకపోవుట, దానగుణం, పెద్దల యందు వినయం మొదలైన సద్గుణాలతో ఉంటూ ప్రతిదినం తన కులవృత్తి అయిన పాదరక్షలు కుడుతూ ప్రథమంగా కుట్టిన జత దాచి దాన్ని తన కంటికి భగవద్భక్తులు కనబడిస్తే వారికిచ్చి వారి యోగక్షేమాలు విచారించి వారికి పాదరక్షలు సమర్పించేవాడు. అతడు తన ఇంటి సమీపంలో ఒక నందనవనం తయారు చేసుకుని అందులో తులసి పూల మొక్కలు వేసి పెంచగా దయాళుడైన పాండురంగుడు అతనికి సాలగ్రామంగా అవతరించి అతని వెంట వెంట అదృశ్యంగా తిరగసాగాడు. ప్రతిరోజు రోహిదాసు స్వామికి తోటలో తీర్థప్రసాదాలు అర్పించే విధంగా కావలసిన పాత్రలు అన్నీ కూడా తయారు చేసుకుని ఆ తోలు పాత్రలతోటే స్వామికి అభిషేకించి పువ్వులతో పూజించేవాడు. కానీ అతనికి ప్రొద్దున్నే క్షుద్బాధ వల్ల, అయ్యో నేను పంచమ కులానికి చెందినవాణ్ణి, నాకు ప్రొద్దున్నే అన్నం తినే అలవాటు, అందరిలా స్నానానంతరం పూజ చేసుకోవడం వరకు ఆగలేను, అయినా భగవంతుడికి నా బాధ తెలియదా అని తలచి పొద్దున్నే లేచి దంతావధానం చేసుకుని తరువాత భగవంతుని స్తుతించి స్నానం చేసి భోంచేసి మళ్ళా స్నానం చేసి స్వామికి పూజ చేస్తూ బిగ్గరగా పాట పాడుతుండగా ఆ గ్రామ పురోహితుడు ఆ వనం మీదుగా పోతూ ఆశ్చర్యచకితుడే, ఓరి నువ్వు పంచముడువు కదా, తులసిని పెంచవచ్చునా అంటే రోహిదాసు, స్వామి చెట్లు పెంచడానికి కులంతో ఏం పని అంటే, అది సరే, ఆ వనంలో నువ్వేం చేస్తున్నావు అని అడగా అతను తాను సాలగ్రామాన్ని ఆరాధిస్తున్నాను అని చెప్పాడు. బలి బావుంది, నువ్వా పంచముడివి, సాలగ్రామం తాకనైనా తాకరాదే, అటువంటిది ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎలా పూజిస్తున్నావని గద్దించగా రోహిదాసు, అయ్యా నేను గండకీ నదికి పోయితే లేదు, బ్రాహ్మలెవరూ నాకు ఇవ్వలేదు, స్వామి స్వయంగా నాకు సాలగ్రామమూర్తి లభించాడు, అదీకాక అతడు చౌకామేళ్ళింట పూజించడం మీకు తెలియదా? నామదేవుని ఉచ్ఛిష్టం తినడము మీకు తెలియదా? స్వామికి కులమతాలు కలవా అంటే కోపంగా కన్నులేర్ర చేసి ఆ బ్రాహ్మడు, మూర్ఖుడా, నాకే నీతులు చెప్తున్నావా అంటే మౌనంగా పండరీనాథుని ధ్యానించాడు రోహిదాసు. అప్పుడు స్వామి గరుడారూఢుడై రోహిదాస్కి బ్రాహ్మనికి దర్శనమిచ్చి రోహిదాస్తో, వత్స, నీ అనన్యభక్తికి వశుణ్ణై నీతో వెనక వెనకే అదృశ్యంగా తిరుగుతున్నాను అంటూ బ్రాహ్మడితో, పుటమెరిగిన బంగారం వంటి రోహిదాస్ భక్తు జగద్విదితం కావాలనే నా ఇచ్ఛ అనగా ఆ బ్రాహ్మడు స్వామివారికి పాదాభివందనం చేసి రోహిదాస్తో, భాగవతోత్తమ, నీ ప్రభావం తెలియక అహంకరించాను, కానీ నీ దయ వల్లే నాకు స్వామి దర్శనమైందని అతనికి కూడా ప్రణమిల్లి వెడిలిపోయాడు. ఇంతటితో రోహిదాస చాంబారు చరిత్ర సంపూర్ణం. మళ్ళీ వేరొక భక్తుని కథతో కలుద్దామండి. అన్నట్టు ఈ కథ అందరికీ వినిపించడం మర్చిపోవద్దు. ఉంటానండి. ఈ సూర్యకుమారి కందాళ. నమస్కారం.